మాయా
ఇంకోటి వస్తుందంట పదకొండు.
రానిండి.
నా ఆ సెల్లుకి ఛార్జింగ్
శుభోదయ యువజన సంఘ సభ్యులందరూ ఎక్కడున్నా స్టేజ్ వద్దకు వచ్చినట్లయితే ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేస్తున్నాం. కమిటీ సభ్యులు, శుభోదయ యువజన సంఘ సభ్యులందరూ ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శుభోదయ యువజన సంఘ సభ్యులందరూ రావాలని మనం చేస్తున్నాం.
దిగిపోయింది తలకాయ.
ముఖ్యంగా కమిటీ వారు శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ గాదె పవన్ రెడ్డి గారు, సెక్రటరీ తానం బాలరెడ్డి గారు, ట్రెజరర్ కందుల కిరణ్ కుమార్ రెడ్డి గారు, సల్విల రాజేష్ రెడ్డి గారు joint secretary, cultural secretary Kommareddy Ranjith Reddy గారు, గేమ్ సెక్రటరీ గోపా అఖిల్ రెడ్డి గారు మరియు శుభవార్త దేవాలయ కమిటీ మెంబర్లు అందరూ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రెండ్రా అన్న
అయిపోయింది.
కాలేదు కాలేదు పదో కాలేదు అన్న.
వాడు పదో జత అని చెప్పింది.
పదో జత ఏం పేరన్నా?
నాకు కొంచెం సోకులు ఎక్కువ.
ఏం పేరు?
రాజు.
రాజు. ఆయుడు అన్న ఫోన్ వస్తుంది. ఆయుడు కొబ్బరికాయలు వచ్చిపోయిందారా? కొబ్బరికాయలు అని ఇటు వచ్చిందన్న. కొబ్బరికాయలు కొబ్బరికాయలు అని ఇటు వచ్చిందా? అయితే వచ్చిపోయిందా? అన్నా నిజం చెప్పండి, ఉన్నారా లేరా? నీకు లేరంటే నేను నమ్మనన్నా.
నారాయణ నారాయణ పడబడ్డాడు నాకు.
ఛాలెంజ్. ఇప్పుడు ఒక్కరు గిట్టలేరా? ఒక్కరంటే ఒక్కరు
కర్ణ పోరా.
బ్రో.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి పదకొండవ బహుమతికి షేక్ జాన్ సాబ్ మస్తాన్ గారు, మేళ్లచెరువు, మీ జత రెడీ చేసుకోవాలి. షేక్ జాన్ సాబ్ మస్తాన్ గారు, మేళ్లచెరువు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పంతొమ్మిది.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కోర్టులో పక్క జరగాలండి, మిగతా వాళ్ళు టీ షర్ట్ వేసుకొని వచ్చేవాళ్ళు పక్క జరగాలి. పన్నెండవ గారి జత ఇప్పుడే కోర్టులో ప్రవేశించారు.
చరణ చరణ పన్నెండు పన్నెండు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి పల్నాడు జిల్లా. అటువైపు ఇటువైపు లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. లైన్ రెఫరీ గారు ఇదిలేసిన తర్వాత తీయాలి.
ఈరోజు చిట్ట చివరి రోజు కాబట్టి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది. బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి పల్నాడు జిల్లా. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. రిఫరీ గారు విజిలేసిన తర్వాత గోల్స్ తీయాలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు కారంపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
విచ్చేసిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు మాన్ఫోర్ట్ స్కూల్ మఠంపల్లి వారు యొక్క స్కూల్లో అడ్మిషన్లు ప్రారంభ ప్రారంభమైనవి.
షేక్ జాన్ సాబ్ మస్తాన్ గారు మేనచేరువు మీ జత రెడీగా ఉన్నారు.
ఒక మాన్ఫోర్ట్ స్కూల్ ప్రత్యేకత అనుభవజ్ఞులు, అంకిత భావంతో కూడిన ఉపాధ్యాయ బృందం,
షేక్ జాన్ సాబ్ మస్తాన్ మేనచెరువు బయలుదేరి రావాలి, కాడిగట్టుకు రావాలి.
డిజిటల్ క్లాసుల ద్వారా విద్యా బోధన, విశాలమైన
రెండు నిమిషంలో ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నారు. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని, అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. పేర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన వెంకట నరసయ్య గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క అడుగు మూడు అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఈ యొక్క మాన్ఫోర్ట్ స్కూల్ ప్రత్యేకత అనుభవజ్ఞులు, అంకిత భావ.